Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారు? వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. అంతేకాకుండా మేము కూడా అయితే బాగున్నాం అబ్బా. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ఎండాకాలం అయితే మొదలైంది. ఇంకా ఎండాకాలం వచ్చేసరికి మనకు చల్ల నీళ్ళు తాగాలనిపిస్తుంటుంది, చల్ల వస్తువులు తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే పెరుగన్నం చేస్తున్నాను. ఇంకా ఎండాకాలంలో పెరుగన్నము, మజ్జిగ ఇవన్నీ ఎక్కువ తీసుకుంటూ ఉంటాం మనమైతే. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి పండ్లు, మన దగ్గర ఉన్న పండ్లతోనైతే మాత్రానికి పెరుగన్నం అయితే చేస్తున్నాను. అది కూడా చాలా ఈజీ. ఇంకా పెరుగు కూడా అయితే మాత్రానికి గట్టి పెరుగు, అంతలో వచ్చి ఒరిజినల్ అనమాట. మన దగ్గర ఉన్న పసులు ఉంటాయి కదా, వాళ్ళతో పాలు అమ్మే వాళ్ళతోన ఇంకా పెరుగు అయితే పాలు మిగిలినవి ఎప్పేస్తూ ఉంటారనమాట. ఇంకా ఆ పెరుగుని అయితే తీసుకున్నాను. పెరుగు, దానిమ్మ పండ్లు ఇత్తనాలు అయితే తీసి ఇట్లా గిన్నెలోకి అయితే నీట్గా తీసి పెట్టాను. ఇంకా యాపిల్ పండ్లు అనమాట. ఫస్ట్ కోస్తే ఇంకా నల్లగా అవుతాయని యాపిల్ పండ్లు ఇట్లే పెట్టాను, కొయ్యాలి ఇట్లయితే. ఇంకా ద్రాక్ష పండ్లు, ఇంకా ఇవన్నీ ద్రాక్ష పండ్లు అయితే నీట్గా కడిగి తీసుకునేనే. ఇంకా తిరువాత కోసం ఫస్ట్ అన్నం చూపిస్తా.
అంత నేను అన్నం.
మరి కొత్తిమీర, కరివేపాకు, సరిపడా ఉప్పు, పెరుగన్నం లేక రుచికి సరిపడా ఉప్పు. ఇంకా ఇవన్నీ అయితే తిరువాతకి ఎండు మిరపకాయలు, శనగ బ్యాళ్ళు, ఉద్ది బ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు, ఇంకా ఇంకా కొంచెం ఒక 2 గంటలన్నీ నూనె అనమాట, అంటే చిన్న గంట అనమాట. తర్వాత అయితే మాత్రానికి మెత్తగా కలుపుకోవాలా. బువ్వనైతే మెత్తగా చేతితోనే కలుపుకుందాము. గెంటతో కలిపితే అంత అందాజు మనకి తెలియదు అనమాట. చేతితోనే బాగా మెత్తగా కలుపుకుందాం బువ్వని. బువ్వ అయితే మాత్రానికి మెత్తగా కలుపుకోవడం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే మాత్రం పెరుగేసి కలుపుకుందాం. పెరుగు, మన రుచికి సరిపడా ఉప్పు రెండింటిని వేసి కలుపుకుందాము. ఉప్పు రుచికి సరిపడా. గెంటతో కలుపుకుంటే ఒక తాన కలిసి కలసక ఉంటుంది. చెయ్యి అయితే మనకు అందాజు తెలుస్తుంది అనమాట. అందుకోసమనే నేను చేతితోనైతే కలుపుతున్నాను పెరుగుని, అన్నంని. కొన్ని నీళ్ళు వేసుకొని కలుపుకుందాము. ఇదే పెరుగు గిన్నెలోకి వేసుకొని కలుపుకునండి. మిగిలిన పెరుగు ఉంటే మరి వస్తుంది అనమాట ఇట్లా గిన్నెలోకి. ఇంకా ఈ మాత్రం ఉంటే మనకి పండ్లు వేసేపాటికి కరెక్ట్ సరిపోతుంది అనమాట. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర, ఇట్లా మూత ముచ్చి పొయ్యి అంటేసుకొని తిరువాత వేయాలన్నమాట. ఫస్టే మాత్రానికి పండ్లన్నీ కలిపి తిరువాత ఇస్తే బాగుండలేదు చూడండి. తిరువాత ఇచ్చిన తర్వాత పండ్లు కలుపుకుంటే బాగుంటుంది. ఇంకా పొయ్యి అంటిద్దాం. పొయ్యి అంటుకునే లేట్ అవుతుందని ఇంక పొయ్యి అంటించి ఇక్కడైతే మాత్రానికి యాపిల్ పండు అయితే కట్ చేసి పెట్టాను. లోపల అన్నీ రెడీ. తిరువాత ఒకటే లేటు, నూనె కాగింది. ఇంకా తిరువాత ఇస్తే మాత్రానికి ఇంకా అన్నీ కలిపేదే అనమాట. అందుకోసమనే ఫస్ట్ అయితే ఇంక యాపిల్ పండ్లు కట్ చేసి పెట్టాను.
కత్తడితువి.
కత్తి కావాలా ఇప్పుడు. ఇప్పుడు అంటుకుని చూడు పొయ్యి వద్దు అన్నప్పుడు అంటుకుంటుంటుంది.
మొత్తంగా
శనగ బ్యాళ్ళు, ఉద్ది బ్యాళ్ళు, జీలకర్ర ఆవాలు వేద్దాము.
మొత్తంగా మొత్తంగా
లేదు లేదు, నువ్వు ఒక్కడు దూరం ఉండు, నీ చేతికే రావు కదా.
గంటిగా నువ్వు కొంచెం పెద్దగా ఉండేది తీసుకున్నల్లా చేతి కాడున్నది అది.
కరివేపాకు, పచ్చ ఇవేటివి
మిరపకాయలు,
మిరపకాయలు, ఎండు మిరపకాయలు కొంచెం ఉన్నాక వేసుకున్నాను. ఎందుకంటే నల్లగా అవుతాయి అనమాట మిరపకాయలతో ఫస్ట్ వీటితో పాటు వేస్తే నూనె చక్కన ఎగుతాయి ఎండు మిరపకాయలు.
గులాబీ చెట్టు బతికినట్టే పో.
గులాబీల చెట్టు వచ్చింది. ఇంకా అవి మొగ్గలు పడితే ఇంకా బాగుంటాయి చూడు. చెట్టు గింతున్న పూలు బాగా వస్తాయి కదా.
అప్పుడే చాలా ఫుల్ తెంపేశారు దానికి.
అబ్బో, ఆడ కొనుక్కునే కాడే తెంపి తెంపేశారు.
ఇప్పుడే కానొస్తాయి కొమ్మలు తెంపినవి. ఏడన కలుపుతారా అట్లా?
చూస్తున్నా నేను ఇప్పుడు.
పెట్టి పెట్టి ఇంకా కాగలేవులే.
లేదు కాలేదు. ఎండు మిరపకాయలు వేసుకుందాం.
తుంచచ్చు కదా బేబీ కొంచెం. ఏం
వద్దు, ఇట్లే ఉంటే బాగా కనిపిస్తుంది.
అట్లే ఉంటే ఏదన్నా ఎగుతున్నట్టున్నది కదా.
ఇట్లా కాదు, ఏగదంటే కదా చూపిద్దామని ఒకసారి.
కాళ్ళు మూకు మకానికి చెప్తుంది. Very good. ఇప్పుడు గంట కలుపు.
ఇప్పుడు కలుపుకుందాం గెంటతోన, ఎందుకంటే కాలే నూనె కదా. ఇప్పుడైతే పండ్లు వేసి కలుపుకుందాం.
కలర్ఫుల్గా వస్తుంది.
Losing time, I'm fading fast. I just wanna make it last. Try to let go of the past. I close my eyes, embrace the blast. Sleepless nights and headaches stack. Restlessness to hell and back. What's my purpose? What do I grab? A slippery surface, a heart attack. And sometimes you just gotta believe there's something that'll give you relief. There's something that'll have what you need, what you need. We're broken, it's tragic, we're not all elastic, but maybe there's magic, believe you could have it. And I know of sadness, the anxious and panic, the infinite vastness of all that is blackness.